హాయ్ అండి, welcome to my channel Kadapaammai Guntur abbai. నేను మీ కడపమ్మాయిని. మా తమ్ముడు ఎంగేజ్మెంట్ రోజు రెడీ అయిపోయి టిఫిన్ తినేసి వచ్చేసాము. మొత్తం ఫంక్షన్ హాల్ అంతా చూపించేస్తున్నాము. మేమే ఉండినాం, కొంతమంది అందరు రాలేదు ఇంకా అప్పటికి, అందుకు అలా వీడియో తీసేసుకుందాం అని తీసేసుకుంటున్నాము. మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. లిఫ్ట్ కోసం వెయిటింగ్. లిఫ్ట్లో ఎంత ఎంతసేపటికి రానే రాదండి, ఎంతసేపు వెయిట్ చేయాలనో ఏమో. అందరు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. అట్లా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎట్టకేలకు ఫోర్త్ ఫ్లోర్లో అనమాట రిసెప్షన్ కాబట్టి వెళ్ళిపోయాము. లిఫ్ట్ ఓపెన్ అయిపోయింది. చూడండి, ఫోర్త్ ఫ్లోర్లోకి వచ్చేసాము. అందరము నిదానంగా అందరం వెళ్తున్నాము ఒకరికొకరు one by one. Dining hall అండి ఇది, చూసారా ఎలా ఉందో మొత్తం డైనింగ్ డైనింగ్ ఏరియా అటు సైడు ఇటు సైడు ఫంక్షన్ హాలు కలిపి. ఫోటోగ్రాఫర్ వీడియో తీద్దాం రండి ఫొటోస్కి అంటే అందరం వెళ్ళినాము. మొత్తం అందరం, పెద్దమ్మ వాళ్ళు, అమ్మ, నేను, మా చెల్లి, మొత్తం అందరం, మా పెద్దనాన్న అందరూ, మా పెద్దమ్మ వాళ్ళ చెల్లెళ్ళు, అక్కలు అందరూ వచ్చేసారు. ముఖ్యంగా పెళ్ళికొడుకు. చూడండి, అందరం నిలబడుకొని ఫోటో తీసేసుకుంటున్నాము. ఫోటో వీడియోస్ అన్నీ అందరం నిలబడుకున్నాం కదా, అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇప్పటికీ ఈ కొంతమంది వచ్చారు. నెక్స్ట్ మా అత్తయ్య కూడా వచ్చారు ఫోటోకి. దాని తర్వాత ఇంకా కొంతమంది మిగిలిన్నారు. ఆ తర్వాత అందరినీ ఫోటో అందరినీ వీడియోస్ ఫొటోస్ తీశారు. చూడండి, ఇప్పుడు వచ్చేసారు మెయిన్ వాళ్ళు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. తన పేరు జాహ్నవి, హైదరాబాద్లోనే ఉంటారు వాళ్ళు కూడా. చూసేయండి, ఎంగేజ్మెంట్ అయిపోయింది. మెయిన్ అదే కదా, దానికోసం అందరం వచ్చాము. అదే అయిపోయింది లాస్ట్కి. యా, చూసేసేయండి. Bye. Like, share, subscribe. Thank you. Bye.
Sai పేరు కూడా సాయి.